హాయ్ అండి అందరికీ. బీట్రూట్ సన్నగా ముక్కలు కట్ చేసుకుని కొంచెం కళ్ళుప్పు, కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. 3 విజిల్స్ రావాలి. నీరు వస్తుంది కదండి, ఆ నీరంతా ఎగిరిన తర్వాత అప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, 2 పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి పొడవుగా తరుక్కోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, పసుపు హాఫ్ టేబుల్ స్పూను. ఇప్పుడు ముక్కలు వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, గరం మసాలా 1 స్పూను, కొబ్బరి పొడి 1 స్పూను, కారం హాఫ్.